BKPLD news కి స్వాగతం.
పనిచేస్తూ అందరూ బాగా పనిచేస్తే ఇట్లానే అభివృద్ధి చెందుతుందని నేను చెప్తున్నాను. ఇంకా అంతకన్నా ఏం లేదు.
రామాయణం లాగా she will cover everything. ఇంకా మాట్లాడవలసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఇప్పటికే 1:50 అయింది.
అంటే మెడికల్ ఫీల్డ్లో గడించిన అనుభవంతో 2012వ సంవత్సరంలో Lloyd health care private limited వ్యాపారం నిర్వహించిన సమర్థుడు. Lloyd health care private limited కంపెనీని స్థాపించిన 12 సంవత్సరాల్లోనే
ఇంకా షేర్స్కి వెళ్ళలేదు. అలాంటి అవకాశం ఉంటే తప్పకుండా వీళ్ళందరూ కూడా
లోగో తీసుకో.
నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను.
నారాయణరావు గారి ఆయన అసలు ఎలా పైకి వచ్చారు అనేది సన్మాన పత్రిక. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడొద్దండి, చక్కగా వినండి, చూడండి, అందరికీ ఆదర్శం. ఒక మాట చెప్పామంటే ప్రతి ఒక్కళ్ళు వేళ వారిపై కురిపించిన ప్రశంసా ప్రసూనాలు. విక్రమ్ వంశ సురార్ణవ చంద్రుడైన శ్రీ విక్రమ్ నారాయణరావు గారికి స్వాగతం, సుస్వాగతం. గొనసి 10వ తరగతి తిమ్మసముద్రం గ్రామంలో అభ్యసించి ఇంటర్మీడియట్ బాపట్లలోను, డిగ్రీ చీరాల కళాశాల యందు చదివి డిగ్రీ పట్టమునుంది విజయవాడలో.
మరియు ఈనాటి ముఖ్య అతిథి శ్రీ విక్రమ్ నారాయణరావు గారిని మరి సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
వేయండి వేయండి, కంప్లీట్ చేయండి. జరగండి సార్. అలా ఒకసారి ఇలా చూడండి సార్. మేడం దగ్గరికి రండి సార్, కొంచెం దగ్గరికి రండి సార్, మీరు కూడా కొంచెం దగ్గరగా రండి. ఓకే, ఒక్కసారి సార్, ఒక్కసారి రైట్ సార్.
అలాగే వచ్చిన చుట్టాలందరికీ కూడాను నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. ఒక 20-25 రోజుల క్రిందట నాతోటి చెప్పినప్పుడు కొంచెం ఇట్లాంటి వాటన్నిటి కూడా కొంచెం దూరంగా ఉంటాను, పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. అమ్మ అట్లానే సంశయిస్తూ అడిగింది. అడిగితే వద్దనంటే కాదు, అందరూ చుట్టాలందరూ కలుద్దాం అంటున్నారు కదా, దాదాపు 280-290 మంది, అందులో ఎక్కువ మంది వచ్చేటట్లు ఉన్నారు, పూర్ణచంద్ర పెందన ఫోన్ చేసి మరీ చెప్పారు అని అంటే ముందు చుట్టాలందరినీ కలవటానికి ఇంట్రెస్ట్ చూపించి నేను కూడా మూల కారణం అవుతాననే ఉద్దేశంతో ఓకే చెప్పడం నాకు హ్యాపీ అనిపిస్తుంది ఈరోజు ఎంతమంది చుట్టాలను చూస్తుంటే. ఎందుకు వద్దంటాను అని అంటే మా వయసు 42 సంవత్సరాలే, ఇంకా 20 సంవత్సరాల వరకు సర్వీస్ ఉంది, చేయాల్సింది చాలా ఉంది. జస్ట్ పుష్కర కాలం 12 సంవత్సరాలు అయింది మేము స్టార్ట్ చేసి, ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా పెద్దగా ఎదుగుతున్నాము. ఇంకా నేను ఎట్లా అభివర్ణిస్తానంటే ఫార్మా కంపెనీలు మొత్తం మీద బిజినెస్లో మనం చేస్తున్న వ్యాపారం పెళ్లి పెసర గింజంతా, ఇంకా చేయాల్సింది చాలా ఎక్కువ ఉంది. మాకు కూడా వయసు ఉంది, అందుకని ఇంకా పెద్ద పెద్ద ముందుకెళ్ళాలి అని అంటే ఇట్లాంటి వాటిల్లో ఇప్పుడు ఇబ్బందిగా ఉండిద్ది అనే ఉద్దేశంతో కాదని చెప్పడం జరిగింది. కానీ చుట్టాలందరినీ కలుద్దామనే ఉద్దేశంతో చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇప్పుడు. ఇంకోటి ఏంటంటే ఒక ముందు తరం వరకు గవర్నమెంట్ ఉద్యోగాలు అనేది బాగా నడిచింది. ఇక్కడ పెద్దలు పెద్ద పెద్ద పోస్టులో కూడాను రిటైర్ అయిన వాళ్ళందరూ ఉన్నారు మన చుట్టాల్లో. అలాగే ఆ తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగాలు బాగా ముందుకు తీసుకెళ్ళినాయి. ఇప్పుడు కూడాను పిల్లలందరూ సాఫ్ట్వేర్ వైపు బాగా మొగ్గు చూపుతున్నారు. కాకపోతే చేయాల్సింది ఏంటంటే బిజినెస్ వైపు కూడాను తర్వాత తరం అన్నా సరే ముందుకెళ్ళాలి, ఎక్కువ మంది బిజినెస్లో కూడాను ముందుకు రావాలి. మనం మన కంపెనీ స్టార్ట్ చేసిన తర్వాత మన కంపెనీలో జాబ్ చేస్తూ కూడాను దాదాపు ఒక 150-170 వరకు కంపెనీలు స్టార్ట్ చేయడం జరిగిందనమాట. ఈ 12 సంవత్సరాల్లోనే అన్ని కంపెనీలు ఇంకా ఈ ఆంధ్రాలో కానీ బయట స్టేట్లో కానీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు విజయవాడలో మనం స్టార్ట్ చేసాం 2012లో. ఇప్పుడు ఇండియా మొత్తం దాదాపు 2000 మంది ఎంప్లాయీస్ తోటి ఫార్మాస్యూటికల్ కంపెనీలో కరెక్ట్గా చెప్పాలంటే కొన్ని వేల కంపెనీలు ఉంటాయి. అందులో మంది ఇప్పుడు 80వ ర్యాంకులో ఉన్నాము. ఇంకా చేయవలసింది చాలా ఎక్కువ ఉంది. కాబట్టి ముంబై కేంద్రంగా మేము, నేను, తమ్ముడు, ఇంకా ఇద్దరు కజిన్స్, మేమందరం కూడాను ఇంకా అదే పని మీద ఉంటాము. కాకపోతే సొంతూరు ఈ మమకారంతో చుట్టుపక్కల ప్రాంతాల్లో కొంచెం ఏదైనా సొసైటీ ఉపయోగపడే పనులు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా రెండుగా కూడా చేస్తూ ఉంటాము. అందుకని మామయ్య అన్నట్లు ఏదో పాలిటిక్స్ అని అన్నట్లు అట్లాంటివి ఏం ప్రస్తుతానికి లేవు. ఎందుకంటే ఈ బిజినెస్ని చాలా ముందుకు తీసుకెళ్లాలనేదే మా ఉద్దేశం.
ఆ విధంగా ఇంకా ఎంతో ఎంప్లాయ్మెంట్ కలిగించాలని, ఇంకా ఎంతో మందిని బిజినెస్లుగా కూడా ఇండైరెక్ట్గా తయారవుతారని అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే సొసైటీకి ఏదో చేయాలనే తపంతో ధనిక్ భారత్ మిషన్ అని ఒకటి స్టార్ట్ చేశాము. అది 6-7 సంవత్సరాల నుంచి మాట్లాడుకుంటా, నాలో నేను మాట్లాడుకుంటే ఉన్న వాటితోటి ఒక రూపుకొచ్చి అది స్టార్ట్ చేసామన్నమాట. రీసెంట్గా దాదాపు ఒక 8 నెలలు అయింది. అది కొంచెం ఏంటంటే ఒక్క నిమిషంలో చెప్పి ముగిస్తాను. మన భారతదేశం మా చిన్నప్పటి నుంచి, మా పెద్దలు చిన్నప్పటి నుంచి కూడాను ఇప్పుడు కూడాను భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే చెప్పుకుంటూ ఉన్నాం కదా. కానీ భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఎందుకు తయారవ్వట్లేదు అనేది ఎప్పుడైనా విదేశాలకు వెళ్ళినప్పుడు ఆ దేశానికి ఈ దేశానికి ఏంటి తేడా అనేది కూడా బాగా గమనిస్తూ ఎన్నో దేశాలు తిరిగినప్పుడు అక్కడికి ఇక్కడికి అభివృద్ధి చెందిన దేశాలకి మన దేశానికి తేడా ఏంటని గమనిస్తూ ఉంటే ఈ కులాలు, మతాలు, లేకపోతే ఈ రాజకీయాలు, లేకపోతే ఇవన్నీ కాదు, వీటన్నిటికీ మూల కారణం ఉంది అనేది నా ఆలోచన అన్నమాట. ఆ మూల కారణం చిన్నది, అతి చిన్న మూల కారణం. ఆ మూల కారణాన్ని సరి చేసుకుంటే దేశం అనేది భిన్నత్వంలో ఏకత్వం లాగానే ఇట్లానే ఉంటూ కూడాను భారతదేశం కూడాను మన పిల్లలన్నా సరే ధనిక దేశంగా అంటే అభివృద్ధి చెందిన దేశంగా చూస్తారు. విదేశాలకు వెళ్ళి జాబులు చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఎంతోమంది ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ చేయాలని నాకు అనిపించింది. దాని మీద అక్కడక్కడ అవకాశం ఉన్న చోటల్లా కూడా మాట్లాడుతూ ఉంటాము. ఒక 7-8 నెలల క్రిందట మా ఊర్లోనే ఒక సదస్సు నిర్వహించాము. చాలా బాగా హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ అవకాశం వచ్చింది ఈ అవార్డు తీసుకుంటానికి లండన్ వెళ్ళినప్పుడు అక్కడ కూడా మాట్లాడితే వాళ్ళందరూ మంచి ఒక నాకు ఇచ్చిన సమయం బాగా పొడిగించారు కూడాను, వాళ్ళందరూ కూడాను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పెద్ద ఫ్యాన్ బేస్ తయారైంది అక్కడ. సో రేపు ఎప్పుడైనా సరే ఇంకా మంచి సమయం ఉన్నప్పుడు ఆ ధనిక్ భారత్ మిషన్ గురించి వీటి గురించి కూడాను ఇది ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి అనేది సమాలోచనలు చేస్తూ మీ అందరితోటి కూడాను మళ్ళీ మళ్ళీ కలిసే అవకాశం వచ్చింది అని కూడా అనుకుంటున్నాను. Thank you so much. Thank you so much.